హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu Bharosa, rythu bandhu పంట పెట్టుబడి సాయాలకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నామనే వివరణ, విధి విధానాలు తెలియజేయడం జరిగింది. మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా మనకు తెలిసిన సమాచారం గురించి, మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఏ రోజున నిధులు జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని తెలుసుకుందాం. వీడియోని చివరకు చూడండి, మర్చిపోకుండా వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక అప్డేట్లోకి వస్తే, ఎన్నికల హయాంలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయడానికి ప్రణాళికకు సంబంధించిన ఆదేశాలను విడుదల చేసింది. దీనికి సంబంధించి ఒక అంశం ఏంటి అంటే ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి అనే దానిపైన ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. అది ఎన్ని ఎకరాలకు ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే అర్హులకే rythu Bharosa ఏడు నుండి పది ఎకరాల లోపు వారికే అనే సమాచారం చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో గతంలో కేసీఆర్ గారు ఐదు వేల రూపాయల rythu bandhu పథకంలో ఒక లిమిట్ అనేది లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఏడు నుండి పది ఎకరాల రైతులకు, అది కూడా సాగు చేస్తేనే ఈ భరోసా ఇవ్వాలి అనే అంశంపై ప్రభుత్వం ఉన్నది అనేది కూడా మీరు ఈ సందర్భంగా తెలుసుకోవాలి. ఆదాయపు పన్ను చెల్లించే వారికి నో అని చెప్పేసి కూడా సమాచారం చూసుకోవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఏడాది కారుకి పెట్టుబడి సాయం అందించే ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ ఏడు వేల ఐదు వందల రూపాయల rythu Bharosa పథకాన్ని కూడా ఈ యాసంగి సీజన్కి, వానాకాలం సీజన్కి సంబంధించి ఇప్పటికే పెండింగ్లో పడి వాటిని బహుశా రద్దు చేయొచ్చు అనే సమాచారం తెలుస్తుంది. కానీ యాసంగికి సంబంధించి మాత్రం ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల వరకు సుమారుగా డెబ్బై ఐదు వేల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి అనేది సందర్భంగా అయితే మనం తెలుసుకోవచ్చు. ఎప్పటి నుండి ఎలా అనే విషయాల విషయానికి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఏడు వేల కోట్ల రూపాయల అంచనా అని చెప్పేసి నిధులు సర్దుబాటు చేయండి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖకు ఆదేశాలు అనేవి జారీ చేయడం జరిగింది. దీని ప్రకారం చూసుకుంటే నలభై ఐదు రోజుల ప్రక్రియలో ప్రతి పది రోజులకు రెండు వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి కూడా సూచన చేయడం జరిగింది. దీని ప్రకారం కనుక మనం ఒక్కసారి పరిశీలన చేసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు ఇరవై నాలుగు లక్షల మంది ఉంటే ఎనిమిది వందల కోట్లు సుమారుగా ఖర్చు అవుతున్నాయి. రెండు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదిహేడు లక్షల మంది ఉంటే సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయలు అనేవి ఖర్చు అవుతున్నాయి. మూడు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదకొండు లక్షల మంది ఉంటే సుమారుగా పద్నాలుగు వందల కోట్లు అనేవి ఖర్చు అవుతున్నాయి. ఇలా నాలుగు ఎకరాల పట్టా కలిగిన రైతులు సుమారుగా ఆరు లక్షల మంది ఉంటే వీళ్ళకి కూడా పదమూడు వందల కోట్ల సుమారుగా ఖర్చు అవుతున్నాయి. ఇలా ఐదు వేల ఆరు వందల కోట్లు అనేవి సుమారుగా ఐదు ఎకరాల పట్టాలు కలిగిన రైతులకి అవుతున్నాయి అన్నమాట. ఈ విధంగా మనం చూసుకుంటే మొదటి విడత రెండు వేల కోట్లలో ఒకటి రెండు ఎకరాల వాళ్ళకి, రెండో విడతలో మూడు ఎకరాల వారికి, నాలుగో విడతలో నాలుగు ఆ సంబంధిత దగ్గరలో ఉన్న వాళ్ళకి నిధులు అనేవి జమ కాబోతున్నాయి. ఇలా మనం అంచనా వేసుకోవచ్చు. అయితే ఎప్పటి నుండి ఈ rythu Bharosa నిధులు అనేవి రాబోతున్నాయి, జమ కాబోతున్నాయి అనే విషయం గురించి మాట్లాడుకుంటే తెలంగాణ రాష్ట్రంలో జనవరి సంక్రాంతి సందర్భంగా జనవరి నెలలో ప్రభుత్వం ఈ రైతు భరోసాకి సంబంధించిన నిధులు ఏడు వేల కోట్ల రూపాయలను విడుదల చేయనున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల విధి విధానాలకి సంబంధించిన ప్రకటనను సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అభిప్రాయ సేకరణ చేపట్టి దానికి సంబంధించి నిర్ణయాన్ని ప్రకటించనున్నారు అనే తాజా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. సో ఇవైతే తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa, రైతు బంధుకి సంబంధించి ఉన్న కొన్ని అప్డేట్స్. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.